హృదయానికి మెదడుకు మధ్యన ఘర్షణ తలెత్తితే హృదయాన్ని అనుసరించండి. ఎవరి కోసమో దేనికోసమో ఎదురు చూడకండి. మీరు చేయగలిగింది చేయండి. ఎవ్వరి మీద ఆశ పెట్టుకోవద్దు. మిమ్మల్ని శారీరకంగా, మేధోపరంగా, ఆధ్యాత్మికంగా బలహీనపరిచే దేనినైనా విషంతో సమానంగా భావించి తిరస్కరించండి. చావు బతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. అపారమైన విశ్వాసం, అనంతమైన శక్తి ఇవే విజయ విజయ సాధనకు మార్గాలు. కష్టాల్లో ఉన్నప్పుడే మనలోని శక్తియుక్తులు బయటపడతాయి. అద్భుతాలు సాధించడానికి మూలం దృఢ నమ్మకం. ఒక్క క్షణం ఓపికతో ఉంటే చాలు, కొండంత ప్రమాదాన్ని సైతం ఆపవచ్చు. కానీ అదే ఒక క్షణం ఓపిక లేకుంటే మీ జీవితం మొత్తం నాశనం అవుతుంది. మీరు దేనిలో అయినా గెలిచినప్పుడు పొంగిపోవడం, ఓడినప్పుడు కృంగిపోవడం చేయరాదు. ఎందుకంటే విజయం అనేది అంతం కాదు, ఓటమి అనేది చివరి మెట్టు కాదు. పాజిటివ్ మైండ్తో ఉండడం, అలసటను ఆనందంగా స్వీకరించడం ఇవే గెలుపును కాంక్షించే ప్రాథమిక లక్షణాలు. వికాసమే జీవితం, సంకుచితత్వమే మరణం. అలాగే ప్రేమే జీవితం, ద్వేషమే మరణం. విజయం, బద్ధకం రెండూ రైలు పట్టాల్లాంటివి, ఎప్పటికీ కలవవు. ఒకదానితో చెలిమి చేయాలంటే రెండవ దానితో వైరం పూనాల్సిందే. మందలో ఒకరిగా ఉండకు, వందలో ఒకరిగా ఉండటానికి ప్రయత్నించు. మార్గం పదునైన కత్తి అంచులో నిశితమై ఎన్నో అవరోధాలతో నిండి ఉంది. అయినా నిస్పృహ చెందకండి. లేవండి, మేల్కోండి, గమ్యాన్ని చేరే వరకు విశ్రమించకండి. సుఖదుఖాలు ఇసుక పంచదారలాగా కలిసిమెలిసి ఉంటాయి. ఒక చీమలాగా వాటిని వేరు చేయగలిగితే మిగిలేది ఆనందమే. దానికి ఎంతో నైపుణ్యం, అంతరంగ మథనం కావాలి. గదిని శుభ్రపరిచినట్టే అప్పుడప్పుడు మనసును కూడా శుభ్రపరచుకోవాలి. లేకపోతే చెడు ఆలోచనలు పేరుకుపోయి బ్రతుకు నరకప్రాయం అవుతుంది. అందమైనది ఎప్పుడూ ఆశ పెడుతుంది, ఇష్టమైనది ఎప్పుడూ కష్టపెడుతుంది. ఇది జీవిత సత్యం. For more videos subscribe our channel.